నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి ఇంట్లోనే రహస్య శత్రువు తిరుగుతూ ఉన్నాడు. అతనెవరో తెలిస్తే మీ గుండె పగిలిపోతుంది. ఇంతకుముందు ఈ వృషభ రాశి ఇంట్లో ఉండేటటువంటి ఆ రహస్య శత్రువు ఎవరు, అసలు ఆ శత్రువును మీరు ఎలా గుర్తించాలి అంటే వారు మనకు తెలిసిన వారా లేదా తెలియని వారా, అసలు ఎవరు, అయితే వారి వల్ల ఎటువంటి నష్టం అనేది జరగబోతూ ఉంది, మరి ఈ వృషభ రాశి జీవితం ఏ విధంగా మారుతుంది, ఇటువంటి అన్ని విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా మీకు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశి అధిపతి శుక్రుడు. కృత్తిక నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారందరూ కూడా వృషభ రాశికి చెందిన వ్యక్తులు. ఈ వృషభ రాశి అధిపతి శుక్రుడు. ఇక ఈ రాశి వ్యక్తుల గురించి చూసినట్లయితే కనుక ఎప్పుడు కూడా వీరి జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ఏ అంశంలో కూడా చాలా నిక్కచ్చిగా ప్రవర్తిస్తారు. ఈ వృషభ రాశి వ్యక్తులకు ఒకసారి కోపం వస్తే గనుక అది తగ్గడం చాలా కష్టం. ఎవరి మీద కూడా వీరికి శత్రుత్వం అనేది రాదు. ఎవరి మీద కూడా వీరు కోపగించుకోరు. కానీ వీరి మైండ్ ఒకసారి ట్రిగ్గర్ అయితే గనుక వీరిని ఆపడం ఎవరి వల్ల కూడా కాదు. వృషభ రాశి వ్యక్తులు డబ్బులను సంపాదించాలి, చాలా కష్టపడాలి, సమాజంలో వీరికి పేరు సంపాదించుకోవాలని ఎప్పుడు కూడా తాపత్రయపడుతూ ఉంటారు. దానికి సంబంధించి ఎంతో హార్డ్ వర్క్ అనేది చేస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగం కన్నా కూడా వ్యాపారం చేయాలి అనేటటువంటి ఆలోచన అనేది అధికంగా ఉంటుంది. వ్యాపారంలో స్థిరంగా ఉండటం కోసం ఎప్పుడూ కూడా శ్రమిస్తూనే ఉంటారు. ఏ ఉద్యోగం చేస్తూ ఉన్నా కూడా వీరికి వచ్చేటటువంటి ఇన్కమ్స్ని ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అదేవిధంగా రెండు మూడు ఆదాయ మార్గాలు పెంచుకుని డబ్బులను సంపాదించాలి అని ఎప్పుడు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. వృషభ రాశి వ్యక్తులకు ప్రేమాభిమానాలు అధికంగా ఉంటాయి. కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఇక ఈ రాశి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులకు ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య తీరేంత వరకు వీరు విశ్రమించరు. అదేవిధంగా వీరికి ఎప్పుడు కూడా వీరి కుటుంబానికి ఏ లోటు లేకుండా ఉండాలి అని చూసుకోవడానికి ఎక్కువగా ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఏదైనా పని చేయాలని నిర్ణయించుకుంటే కనుక ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా వదిలిపెట్టరు. వృషభ రాశి వ్యక్తులకు ఇటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. వృషభ రాశి వ్యక్తుల గురించి చూసినట్లయితే వారి ఇంట్లోనే వీరికి తెలియకుండా ఒక శత్రువర్గం అనేది క్రియేట్ అయ్యింది.
ఫలితంగా మీరు వారిని గుర్తించి సరిచేసి వాళ్ళు మీ జీవితం జోలికి రాకుండా చూసుకుందామని అనుకున్నా కూడా ఈ రాశి జాతకులకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు అయితే మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకు అని అంటే ఈ వృషభ రాశికి చెందిన వాళ్ళు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో విజయవంతులుగానే ఉంటారు. వీరి యొక్క జీవిత గమనం అనేది కూడా ఎంతో సుఖ సంతోషాలతోనే నిండిపోయి వీరి జీవితం అనేది సాఫీగా సాగిపోతూ ఉంటుంది. గ్రహస్థితులు అన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి. దీని కారణం వలన మీరు అనుకున్న ప్రతి పని కూడా వెంటనే పూర్తి చేసుకుంటారు. అందులో ఖచ్చితంగా విజయాలు అనేవి సాధిస్తారు. ఈ రాశికి చెందిన వాళ్ళు వైజ్ఞానిక తదితర రంగాలలో స్థిరపడతారు. అంతేకాకుండా వైద్య వృత్తిలో కూడా రాణిస్తారు. మొత్తం మీద కూడా వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంటారు. అందరి దృష్టిని కూడా వీరు ఆకర్షించగలుగుతారు. అదేవిధంగా సాంకేతిక రంగంలో ప్రవేశించినా కూడా విజయాలను సాధిస్తారు. ఈ వృషభ రాశికి చెందిన వాళ్ళు ఎక్కువగా ఫోటోగ్రఫీని, కథలను చదవటానికి ఇలాంటి విషయాల మీద ఆసక్తిని ఎక్కువగా కలిగి ఉంటారు. ఒక రకంగా వీరు సాహిత్య ప్రియులు అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు నవగ్రహాలలో లాభ నష్టాలను కలిగిస్తాయి. అయినా కూడా ఎలాంటి కష్ట నష్టాలు అనేవి ఎదురుకావు. వివాహ ప్రయత్నాలు, వృత్తి, వ్యాపార వ్యవహారాలు వీళ్లకు లాభాన్ని ఇస్తాయి. అనారోగ్య సమస్యలు అంతగా బాధించవు. అయితే ఈ రాశి వాళ్లకు చాలా వరకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా తమ సామాన్యమైన చిరునవ్వుతో పరిష్కార మార్గాన్ని కనుగొంటారు. ముఖ్యంగా వృషభ రాశికి చెందిన వాళ్ళు దాంపత్య జీవితంలో ఈ విషయంలో కొంచెం వారికి వారే తగ్గుతారు. దీని కారణంగా వీరి వైవాహిక జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. ఇక స్త్రీల విషయానికి వస్తే వైవాహిక జీవితం పది కాలాల పాటుగా బాగుండాలి అని కోరుకుంటారు. పూజలు ఎక్కువగా ఆచరిస్తారు. భార్యాభర్తల పరస్పరం ప్రేమాభిమానాలతో గౌరవించుకుంటూనే ఉంటారు. ఫలితంగా వీరి యొక్క కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధాలకు అయితే తావే ఉండదు. ఇక వివాహం కావలసిన వారి విషయానికి వచ్చినట్లయితే గనుక ఆధునిక భావాలను అంగీకరించని కారణంగా కొంచెం ఆలస్యమైన వివాహం తర్వాత సుఖశాంతులతో జీవితాన్ని కొనసాగిస్తారు. ఈ వృషభ రాశికి చెందిన వాళ్ళు కుటుంబానికి కూడా ఎంతో సహాయపడిన వారుగా ఉంటారు. అంతేకాకుండా కుటుంబ పరంగా వారికి ఏ లోటు కూడా రానివ్వరు. వీరికి ఉండేటటువంటి త్యాగగుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా కూడా వీరు సిద్ధపడతారు.
వీరి యొక్క జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైనటువంటి సౌకర్యాలు అన్నిటినీ కూడా వీళ్ళు ఎంత కష్టమైనా సరే సమకూర్చేంత వరకు కూడా వీరు విశ్రమించరు. దీని కారణంగా వీరి యొక్క సంతానము కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకుంటుందని చెప్పటంలో సందేహం లేదు. వృషభ రాశి వాళ్లకు మంచి యోగమైనటువంటి సంతానము కలుగుతారు. సుఖ సంతోషాలు సాధారణ స్థాయిలోనే ఉంటాయనే చెప్పాలి. ఇన్ని విధాలుగా కూడా వీరికి బాగున్నా కూడా వీరి యొక్క శత్రువర్గం అనేది ఎక్కడో ఉండదు. వీరితో పాటే వీరి చుట్టూనే ఉంటారు. అంటే వీరి యొక్క సోదర వర్గం నుంచి కానీ లేదా సహోదర వర్గం నుంచి కానీ, అంటే వీరి యొక్క సొంత రక్తంతో ఏది ఉండదు. కానీ పెద్దమ్మ పిల్లలు కానీ లేదా పిన్ని పిల్లలు కానీ అలాగే మామయ్య పిల్లలు కానీ ఇలా ఉంటారు కదా. వీరి చుట్టూ ఉండేటటువంటి బంధువర్గంలో చూసుకుంటే చాలామంది మనకు బంధువులు ఉంటూ ఉంటారు. వీళ్ళలోనే ఎవరో ఒకరు వీరితో పని చేస్తామని కానీ లేదా వీరితో పాటే ఉందామని కానీ చెప్పి, లేదా బయట నుంచి వచ్చిన దూరపు బంధువులలో ఎవరో ఒకరు ఇంట్లో వాళ్ళకంటే కూడా ఎక్కువ బంధుత్వం పెంచుకొని అది కాస్త వీరికి ఇబ్బంది కలిగింపజేస్తుంది. వాళ్ళ ద్వారా వచ్చే ఇబ్బందులు పరిష్కరించుకోలేక ఈ రాశి వ్యక్తులు చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ముందు నుయ్యి వెనుక గొయ్యి అనే సామెతగా ఉంటుంది పరిస్థితి వీళ్లకు. ఇటువంటి పరిస్థితులలో ఈ రాశి వ్యక్తులు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకంటే అసలు అలాంటి విషయాలు పట్టించుకోక ఉండటమే చాలా మంచిది. సంతోషంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. కొన్ని కొన్ని సమస్యలు మాత్రమే మీరు పరిష్కరించాల్సినవి వస్తాయి. వాటిని మాత్రమే మీరు పరిష్కరించుకోండి. అయితే శత్రువులుగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, మీతో ఉంటూనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైతే ఉంటారో వారు ఎవరు అన్న విషయం మీరు తెలుసుకున్న మరుక్షణమే ఖచ్చితంగా మీరు వారి విషయంలో జాగ్రత్త పడండి. అయితే ఈ రాశి వాళ్లకు చెప్పదగినటువంటి కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే గనుక ఆదివారం రోజున అష్టమి తిథులలో కాలభైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామికి విశేషంగా పూజలు చేసుకోవడం ఎంతో మంచిది. అలాగే ప్రతిరోజు శనిదేవుడిని పూజించడం, శని స్తోత్రాలు పఠించడం ఈ రాశి వాళ్లకు చాలా మంచిది. పేదవాళ్లకు వీలైతే అన్నదానము చేయండి. అలా చేయడం వలన మీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. అదేవిధంగా ప్రతి బుధవారం రోజున వినాయకుడి స్తోత్రాలు పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఇలా చేస్తే మీ జీవితంలో మీకు వచ్చే ప్రతి ఇబ్బంది కూడా సులభంగా దాటుకోగలుగుతారు. చూసారు కదా, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.